బిగ్ బాస్ హౌస్లో రేపటి ప్రోమోని రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇక హౌస్లో జ్యోతిష్యం చెప్పు మణికంఠ అంటే హౌస్లో ఉన్న లవ్ ట్రాక్స్ కోసం రివీల్ చేసుకుంటూ వచ్చేసాడు. ఇక మొదటిగా నాబిల్ నువ్వు చీఫ్ చీఫ్ అనుకుంటే కచ్చిఫ్ అయ్యేలా ఉన్నావు, జర జాగ్రత్త అంటూ నాబిల్కి చెప్తే, ఇక విష్ణుప్రియ మనసు పారేసుకున్నావు కదా ఒక బుర్రగా ఎర్రగా ఉన్న వ్యక్తిపై అంటూ కామెంట్లు విసురుతుంటే, అవును మనసు పారేసుకున్నాడు వాడిపైన అంటూ పృథ్వీ కోసం ఫన్ మొదలు పెట్టేసింది. ఇక్కడ విష్ణుప్రియ వచ్చిన ఆట కన్నా ఎక్కువగా పృథ్వీతో లవ్ ట్రాక్ మీద మైండ్ ఎక్కువగా పెడుతూ కనిపించేస్తుంది. కోట్లాది మంది ఫ్యాన్స్ ఉన్నప్పటికీ తన ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ని ఏమాత్రం యూజ్ చేసుకోవట్లేదని చెప్పుకోవచ్చు. ఇకపోతే కిరాక్ సీతకి నిఖిల్ అంటే క్రష్ ఉందనే విషయం హౌస్లో అందరికీ తెలిసింది. ఇదే విషయాన్ని మణికంఠ కూడా జ్యోతిష్యంలో రివీల్ చేసుకుంటూ వచ్చేసాడు. ఇలా హౌస్లో కొత్త కొత్త లవ్ యాంగిల్స్ అన్నిటిపైన నోరు విప్పుతూ జ్యోతిష్యం చెప్పురా బాబు అంటే హౌస్లో ఉన్న లవ్ యాంగిల్స్ని బయటపెడుతూ కనిపించేసి మణికంఠ అయితే ఎంతో ఫన్ చేస్తూ కనిపించాడు. ప్రస్తుతం ఈ ప్రోమోస్ నెట్టింట బాగా వైరల్గా మారుతుంది.